Back to news. Anantapuram జిల్లా కళ్యాణదుర్గంలో శ్రీ పట్టాభిరామస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ధర్మవరం చేనేతలతో ప్రత్యేకంగా తయారు చేయించిన పట్టు వస్త్రాలను ఎమ్మెల్యే సురేంద్రబాబు స్వామివారికి సమర్పించారు. ఆలయం వద్ద ఓం శాంతి సభ్యులు ఎమ్మెల్యేకి పూలమాల, కిరీటం పెట్టి స్వాగతం పలికారు. అనంతరం శ్రీ సీతారాముడి పట్టాభిషేక మహోత్సవం వైభవంగా సాగింది. ఆలయంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యే స్వయంగా వడ్డించారు. శ్రీరామచంద్రుడి ఆశీస్సులతో రైతులు మంచి పంటలు పండించాలని, అలాగే బీటీపీ కాలువ పూర్తి అయ్యేలా చూడాలని ఎమ్మెల్యే సురేంద్రబాబు ఆకాంక్షించారు.
నేను పట్టు వస్త్రాలతో మా ప్రాంతమైన కళ్యాణదుర్గ ప్రాంతానికి రావడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. ప్రజలు ఎప్పుడు కూడా సుఖ ఉండాలి. ఎప్పుడు కూడా వ్యవసాయం మీద ఆధారపడిన మన ప్రాంతం మంచి వర్షాలు రావాలని, అందరూ బాగుండాలని మన శ్రీరామచంద్ర వారిని ప్రార్థించడం జరిగింది. మన ప్రాంతం ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి. ఎప్పుడో పురాతనమైన దేవాలయం ఈ రోజు మనందరం కూడా కొత్త కొత్త రథం రిపేర్ చేసుకొని కొత్త రథంతో మన రథయాత్రను ప్రారంభించేదానికి పట్టు వస్త్రాలతో రావడం జరిగింది. ఏదేమైనా కూడా నేను ఈ రోజు ఈ ప్రాంతానికి పంపించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఈ ప్రాంతంలో నిజంగా ప్రజలు ఎంత మంచి వాళ్ళంటే ఈ రోజు మన ముస్లిం సోదరులు కూడా అందరూ కూడా కలిసిమెలిసి ఈ రోజు పట్టాభిషేకంలో పాల్గొనడం అంటే ఇది చాలా గొప్ప విషయం. చాలా మంచి మంచికి నాంది అనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈ మన ప్రాంతంలో ఏదైనా కానీ మంచిని ప్రోత్సహిస్తారు, చెడుని ఎప్పుడు కూడా వ్యతిరేకిస్తారు. ఎప్పుడు కూడా మంచి చేసుకుంటూ పోవాలన్నదే మనందరి తాపత్రయం.